అయితే మొన్న మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇక్కడ 2 జీవోలు ఇవ్వడం జరిగింది. నేను ఆ జీవో లోపల వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లు 10,683 మంది, 10,683 మంది ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉన్నట్టయితే దాంట్లో మరి 4,696 మంది రిమైనింగ్ బెనిఫిషరీస్ కి మేము మరి డబ్బులు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్తున్నారు. మరి మొదలు ఎన్నికలప్పుడు కానీ అప్పుడు కానీ ఏం చెప్పినారు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లకి ఎట్లయినా నిర్వాసితులకి ఇందిరమ్మ డబ్బులు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణ చేసినప్పుడు ఇదే మిడ్ మానేర్లో మీరు డబ్బులు ఇచ్చారు. మీ తర్వాత వచ్చినటువంటి వాటిలో కూడా కేసీఆర్ గారి నాయకత్వాన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి ముంపు గ్రామాలకి ఇక్కడ కానీ లేకపోతే మల్లన్న సాగర్ కానీ ఎక్కడ కానీ ఆ కంపెన్సేషన్ పే చేసినప్పుడు భూ నిర్వాసితులకి, ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆ ఇంటి జాగా, ఇంటి విలువ, దాంతో పాటు ఇందిరమ్మ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చిన హామీ ఏంది? 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ కు ఇస్తా చెప్పిన మాట నిజం. కానీ ఆచరణకు వచ్చేసరికి మాకు కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి మరి చట్ట ప్రకారంగా ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇవి ఇచ్చి ఎట్లయితే అని చెప్పి ఆడ తర్జన భర్జనలో మేము ఉన్న కాలం లోపల వీళ్ళు మరి ఇలాంటి హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. నేను అనేది అంటే ఇస్తే మంచిది. మరి దానికి ఎట్లా చేస్తారు? చట్టం చేస్తారా, చట్ట సవరణ చేస్తారా, ఎట్లా డబ్బులు ఇస్తారు అని మనము చేస్తే మంచిది, చేయాలి కూడా. కానీ మళ్ళా మీరు ఇందిరమ్మ ఇండ్లు 10,000 పై చిలుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఇండ్లు ఇవ్వలేదో, కంపెన్సేషన్ ఇవ్వలేదో, ఇందిరమ్మ డబ్బులు రాలేదో గవాళ్ళకి ఇచ్చి ఈ జీవోలు చూపించి ఇక్కడ ఏదో పెద్ద గొప్పగా సాధించడము, కేసీఆర్ గారు చేయింది మేము ఇచ్చినామని చెప్పడము భావ్యం కాదు. నేను ఇప్పుడే ఘాటైన విమర్శ చేయదలుచుకోలేదు. ఇది మన ఆది శ్రీను గారి పైన కానీ లేకపోతే పొన్నం ప్రభాకర్ గారి పైన ఏడాది అయింది. కాబట్టి మరి ఎప్పుడు నిలుపుకుంటారు మీరు? మీరు ఇచ్చిన హామీ ఏంది? కేసీఆర్ గారు ఇయ్యలేదు, మేము ఇస్తా ఉన్నారు. అది ఒక్కొక్క నిర్వాసితుడికి 5 లక్షల పై చిలుకు డబ్బులు ఇచ్చే జీవో కావాలి మాకు. ఈ ఇందిరమ్మ జీవోలు కాదు కావాల్సింది ప్రజలకి. ఏది ముంపు గ్రామాల ఉన్నటువంటి మునిగినటువంటి మరి నిర్వాసితులకి కేసీఆర్ గారు ఆ రోజు వేములవాడకు వచ్చారు, నేను కూడా వేదిక పైన ఉన్నా. కేసీఆర్ అప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తారు దేశ రాష్ట్ర వ్యాప్తంగా, మాకు కూడా కట్టియాలంటే మీకు కూడా ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. కానీ లోపల తర్వాత చూసేసరికి ఏంది, ఆ నిర్వాసితులకి మరి వాళ్ళ ఇంటి స్థలాలు, ఇంటికి ఆ మునిగినప్పుడు ఇల్లుకు ధర, తర్వాత ఇందిరమ్మ కంపెన్సేషన్ మీరు ఇచ్చిండ్రు. ఏది తెలంగాణ రాకముందు 2014 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మాన్వాడ అలాంటి కొదురుపాక లాంటి గ్రామాల్లో మీరు కొంత ఆ రోజు ఎంత 45-55 వేలు ఉండే ఇందిరమ్మ, ఆ డబ్బులు మీరు కూడా ఇచ్చారు. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన మేము కూడా ఇచ్చినాము ఆ డబ్బులు. కానీ అది కాదు ఇష్యూ ఏంది, ఈడ డబుల్ బెడ్రూమ్ విలువ ఎంత 5 లక్షల పైచిలుకు. కాబట్టి ఈ 10,686 మందికి ఇలా వాళ్ళు కోరుకునేటువంటి డిమాండ్ ఇక్కడ ఉన్నది ఏంటంటే మాకు 5 లక్షల రూపాయలు. జ్యోతి బుద్ధ ప్రకాష్ గారు ఇచ్చినటువంటి ఈ జీవోలు దీనికి వర్తించవు. ఇవి కాదు కావాల్సిన జీవోలు. జీవోలు ఏం జీవో రావాలి? ప్రతి నిర్వాసితుడికి డబుల్ బెడ్రూమ్.